వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ మాత్రం మరవకండి. దివ్యాంక నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని చెప్పేసి నిషి అడుగుతుండగా ఏముంది, సురేష్ మనసులో ముక్క అయింది కదా, ఈ ముక్కలైన మనసునే కౌశిక్ని దూరం చేసి ఇక ఏదో ఒకటి చిచ్చు పెట్టి విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టడమే ఆలస్యం అని చెప్పేసి దివ్యాంక నిషితో ఫోన్లో అంటూ, నమ్మి ఖచ్చితంగా సురేష్ మంట తగ్గక ముందే వాళ్ళిద్దరికీ విడాకులు అయిపోవాలమ్మి అని చెప్పేసి వైజయంతి అంటూ, విడాకులు అయిపోవడం కాదంటే అయిపోయేలా నేను చేస్తాను కదా, త్వరలోనే మీకు అందరికీ నా పెళ్లి పప్పన్నం కూడా పెట్టిస్తాను. నా అన్నయ్య విడాకులు అడుగుండొచ్చు కానీ భయపెట్టినా బెదిరించినా అన్నయ్య మాత్రం సంతకం పెట్టుండడు అని చెప్పేసి జగదాత్రి నచ్చ చెప్తూ ఉంటుంది కౌశిక్కి. ప్లీజ్ వదిన ఏడవకండి, ఇలా ఏడుస్తుంటే మాకు ఏం బాగలేదు, సురేష్ నేను రిక్వెస్ట్ చేసి తీసుకొస్తామని చెప్పేసి జగదాత్రి అంటుండగా, వద్దు జగదాత్రి, నన్ను అర్థం చేసుకొని వాడు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత ఇక నువ్వు వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఎప్పుడు అర్థం చేసుకుంటాడో అప్పటిదాకా నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇన్ని సంవత్సరాలు సురేష్ కోసం అని ఎదురు చూశాను, ఇంక కొన్ని రోజులు ఎదురు చూసంలో తప్పేం లేదు కదా అని చెప్పేసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బాధ. ఇక వెంటనే జగదాత్రి కేదార్ ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఇది పక్కడబందిగా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది దాత్రి. అవును కేదార్, ఎందుకంటే నిషిను అత్తయ్యను చూస్తూ ఉంటే దివ్యాంకతో చేతులు కలిపి ఇది ప్లాన్ చేసి ఇక అతన్ని పంపించినట్టుగా అనిపిస్తుంది. అయితే రేపొద్దునకెళ్ళి నిజం బయటపడేలా ఏదో ఒకటి చేద్దామా? ఖచ్చితంగా అతన్ని పట్టుకుంటే నిజా నిజాలు బయటపడతాయి. అసలు దీని వెనకాల తెర వెనకాల ఎవరు ఉన్నారో వాణ్ణి బయటికి గుంజి నిజాన్ని బయటపెట్టి మళ్ళీ కౌశికి వదిన సురేష్ నేను కలిపేలా చేయకపోతే నా పేరు జగదాత్రి కాదని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా నిషి మరోవైపు దివ్యాంకతో సురేష్ అనే పెళ్ళి ఇక జరిపించేంత వరకు నేను నిద్రపోనని చెప్పేసి నిషి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. గన్స్ ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ కమలాకర్ అనుకుంటూ ఉండగా మేనన్ ద్వారా నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి నన్ను మోసం చేస్తారా, మీ ప్రాణాలు తీస్తానని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ని మేనన్ బెదిరిస్తుండగా, ఏంటి బాయ్ ఏమంటున్నావు? అవును ఇక మీరు గన్స్ అని పెట్టారు కదా, అందులో గన్స్ కాదు ఇక బాక్సులు మాత్రం ఉన్నాయి. ఏమంటున్నావు బాయ్, మేము పెట్టింది గన్సే. లేదు మీరు నమ్మిచ్చి మోసం చేశారు, వదిలిపెట్టను, చేతుల్లో యువరాజ్ ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి అని చెప్పేసి మేనన్ వెంటనే కాల్ కట్ చేస్తాడు. ఏంటి బాబాయ్ ఏం జరిగింది? గన్స్ మనం స్వయంగా పంపించాం కదా. లేదు ఇక్కడ ఏదో జరిగింది, ఆ జేడీ వచ్చి ఇక ఏదో ఒకటి చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక చాలా ముదురు కదా, ఎందుకో నాకు ఆ జేడీ వల్లనే ఇక్కడి నుంచి గన్స్ వెళ్ళలేదా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎలా బాబాయ్? ఇక బాయ్ నా ప్రాణాలు తీస్తానని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. సరే దాని గురించి నువ్వు టెన్షన్ పడకు, ఆ గన్స్ డీటెయిల్స్ నేను కనుక్కుంటాను అని చెప్పేసి కమలాకర్ అనుకుంటూ ఉంటారు. ఈలోపు సురేష్ ఇంటికి వెళ్తాడు కదా, దివ్యాంక సురేష్ దగ్గరకు వస్తుంది. ఏంటి సురేష్ నన్ను మర్చిపోయావా అని చెప్పేసి అంటుండగా, అబ్బే ఏం లేదు, నా మనసు ఏం బాగలేదు. అవును ఏదో వాట్సాప్లో కౌశికి మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చెప్పేసి పెట్టిందట కదా, అదే ఇందాక నిషి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్ చెప్పేసింది. అవును సురేష్, నువ్వు హ్యాపీగా కౌశిక్తో కలిసిపోవాలని చెప్పేసి వెళ్ళావు కదా, మళ్ళీ ఏంటి ఈ కౌశికి మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అలా చేయడం ఏంటి? అసలు ఈ కౌశికి నిన్ను ఆడించుకునడానికే తన ఇంట్లో పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. అదే నీ మీద ప్రేమ ఉంటే ఇలా అన్నీ చేసేదా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంత ఇష్టపడ్డావు కౌశికిని, ఎంత ప్రేమించావు, కానీ ఆ కౌశికి మాత్రం నిన్ను జస్ట్ ఒక పాములాగా వాడుకొని వదిలేస్తుంది. అయినా ఇప్పటికైనా దాని గురించి అర్థమైందా? తను నిన్ను ఇష్టపడి ఇక విడాకులు వద్దనుకున్నదైతే మళ్ళీ పెళ్ళి కావాలని చెప్పేసి ఇక వెంటనే అలా అడ్రస్ బయోడేటు మళ్ళీ ఎందుకు ఇస్తుంది? అతను వచ్చి పెళ్లి చేసుకుంటానని కూడా ఎందుకు ముందుకొస్తారు? అలా ధైర్యం చేశారంటే కౌశికి పొరపాటు ఉంది కదా. అయినా సురేష్ ఒకటి చెప్తున్నాను విను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇప్పటికైనా చాలా ఇష్టం. నువ్వు కౌశికి విడాకులు ఇచ్చిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకునడానికి నేను ఎప్పుడూ ముందడుగు ఉంటా, ఎందుకంటే మీ ఇద్దరిని కలపాలనుకున్నా. Not bad. ఇక కౌశికి నేను అపార్థం చేసుకోకుండా నేను చాలా దూరం చేసుకుంటుంది. నువ్వు దూరమైన తర్వాత నీ విలువ ఇక తనకి వచ్చేలా చేద్దాం అని చెప్పేసి దివ్యాంక సురేష్కి లేనిపోని చెప్తూ ఉంటుంది. దివ్యాంక నన్ను డిస్టర్బ్ చేయకు, ఇక నువ్వు ఇక్కడి నుంచే వెళ్ళిపో. అది కాదు సురేష్, నేను చెప్పాను కదా తర్వాత మాట్లాడతా, నా మనసేం బాగలేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి సురేష్తో అనేసరికి దివ్యాంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదే ఇదే నాకు కావాలి, మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలే, అప్పుడు అప్పుడు నేను ఇక కౌశిక్ని దెబ్బ కొట్టి సురేష్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు ఇక సురేష్ నేను ఒకసారి కలిసేసి వచ్చి మాట్లాడదామని చెప్పేసి దాత్రి కేదార్ అనుకుంటారు కదా, వెంటనే సురేష్ దగ్గరికి వస్తుండగా ఎదురు పడుతుంది దివ్యాంక. ఏంటి మళ్ళీ ఏం చెప్పడానికి వచ్చారు? అవును అసలు నీకేంటి ఇక్కడ పని? ఎందుకు లేనిపోని చెప్పి సురేష్ అన్నయ్య మనసు పాడు చేయడానికి వచ్చావా అని చెప్పేసి అంటుండగా, ఈవిడ పని అంతే కదా, ఎందుకంటే ఎవరి కాపురంలో నిప్పులు పోయడం తప్ప ఇంకా వేరే పని ఏముంది దాత్రి? అవునవును అది కూడా నిజమే కదా, ఒకరి కాపురంలో చిచ్చు పెట్టడమే కదా దివ్యాంక నైజం అని చెప్పేసి దాత్రి అంటూ ఉంటుంది. ఏ జగదాత్రి, ఏ చి నోర్మి, అసలు మనిషివేనానే? పెళ్ళైనోన్ని పెళ్లి చేసుకోవడం ఇదేం సరదానే నీకు? ఆ మంచిగా పెళ్లి చేసుకొని హ్యాపీ ఎంజాయ్ చేయకుండా ఒకరి కాపురంలో చిచ్చు పెడితే నువ్వు ముళ్ళ కట్టుకుంది అంటే అని చెప్పేసి దివ్యాంకకు క్లాస్ తీస్తూ ఉంటుంది మన జగదాత్రి. మీ అంతు చూస్తా, నువ్వేం చూడలే కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నా చెయ్యి నీ ఒంటి మీద ఉంటుంది అని చెప్పేసి జగదాత్రి వార్నింగ్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి దివ్యాంక వెళ్ళిపోతుంది. అన్నయ్య చెప్పేసి లోపలికి వస్తుంది కదా, ఏంటన్నయ్య ఇలా కోపంతో ఇలా రావడం ఏంటి? అసలు వదిన గురించి ఇంతగా తెలుసుకున్నానివి ఇలా అపార్థం చేసుకోవడం మాకేం నచ్చలేదన్నయ్య. అవును బావా, అక్క గురించి మాకంటే ఎక్కువ నీకే తెలుసు. అలాంటి అక్కను ఇలా అపార్థం చేసుకోవడం ఇక నాకు కూడా నచ్చలేదు బావా. అయినా కౌశికి నేను ఇష్టమని చెప్పి విడాకులు వద్దని చెప్పినా కూడా తను మళ్ళీ బయోడేటా ఇచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పితే ఇక అదే కళ్ళ ముంగట సాక్ష్యం కనబడితే అప్పుడు నిజం అనుకోకుండా అబద్ధం ఎలా అంటారు చెల్లె అని చెప్పేసి సురేష్ అంటూ ఉండగా, అన్నయ్య ఒక్కొక్కసారి మన కళ్ళకు కట్టినట్టు నిజాలు కనపడతాయి, కానీ అవి మనం నిజమే అని నమ్ముతాం. ఆ నిజం వెనకాల అబద్ధం అనేది కూడా ఖచ్చితంగా కనబడుతుంది. ఆ అబద్ధమే మనం నిజమని నమ్మి మోసపోతూ ఉంటాం. అలాగే కౌశికి వదిన ఎలాంటి పొరపాటు చేయలేదు. ఇప్పటిదాకా తను నీ గురించి ఎదురు చూసిందనని నువ్వు ఒక్క మాట నమ్మేస్తావా? ఎందుకంటే నువ్వు విడిపోయినప్పుడే తను రెండో పెళ్లి చేసుకోవాలి, ఏదో ఒక రోజు తన దగ్గరికి నువ్వు వస్తావని నమ్మకంతో కౌశికి వదిన నిన్ను ఇప్పటిదాకా ప్రేమిస్తూనే ఉంది, ఇంకా ప్రేమిస్తుంది. ఎవరు మాటలు పట్టుకొని నువ్వు కౌశికి వదిన బాధ పెట్టి ఇలా విడిపోవడం ఏం బాగలేదన్నయ్య. ఒకటే నువ్వు చెల్లెలు అనుకుంటే నేను ఒకటే చెప్తున్నాను, కౌశికి వదిన చాలా మంచిది. అలాంటి వదినను దూరం చేసుకుంటే లైఫ్లో చాలా బాధపడాల్సి వస్తుంది అన్నయ్య అని చెప్పేసి జగదాత్రి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. అప్పుడు సురేష్ కౌశికి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు అందరు కలిసి హాల్లో కూర్చుంటారు కదా. సుధాకర్ పేపర్ చదువుతుండగా ఇక ఫోన్ వస్తుంది. పొద్దున్నే మంచి వార్త చెప్పావు, ఇక అందరూ వచ్చేసండి అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతుండగా కేదార్ జగదాత్రి అక్కడే ఉంటారు కదా. ఆ మాట విని వైజయంతి, ఏందబ్బా అంత సంతోషంగా ఫోన్లో మాట్లాడుతున్నావు ఎవరని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ప్రసాద్ ఫోన్ చేశాడని చెప్పేసి సుధాకర్ మాటలు విని ఒక్కసారిగా జగదాత్రి షాకే చూస్తూ ఉంటుంది. రేపు మంచి రోజట, మాధురు సూర్య పెళ్లికి ముహూర్తాలు బాగున్నాయట, తాంబూలాలు మార్చుకుందామని ఫోన్ చేశాడు అని చెప్పేసి సుధాకర్ చెప్పిన మాటలు విని కేదారును జగదాత్రి షాక్ అయిపోతా. అవును అబ్బా, అయితే గబగబా పనులు చేయాలి. అవును మావయ్య, రేపే కాబట్టి పెద్దగా టైం కూడా లేదు కదా అని చెప్పేసి నిషి అంటుంది. సరే పనులు మొదలు పెట్టేయాలని చెప్పేసి అంటుండగా జగదాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు, ఇక నేను అనుకున్నట్టే జరుగుతుంది, వీళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు. ముహూర్తాలు పెట్టేసుకుంటే పెళ్ళి ఆపడం చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి జగదాత్రి కంగారు పడిపోతుంటుంది. దాత్రి మనమే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఇక ముహూర్తాల సమయానికి జేడి ఎంటర్ అయి అసలు నిజాన్ని బయట పెడుతుందనేది అప్కమింగ్లో తెలుసుకునే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్.